అందరికీ నమస్కారం అండి. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈ రోజుటి వీడియోలో వారాహిమ్మ వారు మనకు అందిస్తున్న సందేశం, ఈ క్షణమే నన్ను తాకు బిడ్డ, నీ ఎదురుగా నేను ఉన్నాను, నా శక్తినంతా నీకు దారబోసి నీ యొక్క మనసు అనేది ప్రశాంతత అనేది తీసుకొస్తాను, నీ మనసు పులకించే విధంగా శుభవార్తను అందిస్తాను అని అమ్మవారు ఒక అద్భుతమైన వాగ్దానం అనేది అందిస్తున్నారు. అమ్మవారు ఏం చెప్పబోతున్నారు, ఆ వాక్కులోని అర్థం పరమార్థం ఏంటి అని ఇప్పుడు వారాహి వాక్కులో విందామా? ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లోనే మంచి పరిష్కారం చూపే ఒక మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి, శ్రీనివాసరాజు గురూజీ. ఎలాంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లోనే నూటికి నూరు శాతం ఖచ్చితమైన పరిష్కారం అనేది చూపిస్తారు. ఎటువంటి అనుమానం లేకుండా నమ్మకంగా ఒక్కసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి గురువుగారికి కాల్ చేశారంటే మీ సమస్య తీరిపోయినట్లే ఫ్రెండ్స్. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి సమస్యలు, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, రియల్ ఎస్టేట్లో ఏదైనా ఇబ్బందులున్నా, విదేశీ ప్రయాణం ఆలస్యమవుతున్నా, వీసా రాలేదు అనుకున్నా, జాతక దోషాలు తొలగించుకోవాలనుకున్నా, ఇలా ఏ ప్రాబ్లం అయినా సరే శ్రీనివాసరాజు గురూజీకి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. జ్యోతిషంలో గొప్ప అనుభవం ఉంది కాబట్టి మీ సమస్య అనేది ఖచ్చితంగా తీరిపోతుందండి. నేను చూపించుకొని నాకు గురువుగారు బాగా చెప్పారు అని నాకు నమ్మకం కుదిరిన తర్వాతే మీ వరకు తెలియచేస్తున్నాను. సో మీరు కూడా ఒకసారి nine triple six three zero six triple four ఈ నంబర్కి కాల్ చేసి మీ సమస్యనైతే తొలగించుకోండి. మన వీడియోలోకి వస్తే ఈరోజు మన కోసం వారాహి అమ్మవారు అందిస్తున్న అద్భుతమైన సందేశం, తల్లి నీకోసమే ఈ యొక్క వాక్కు, మనసు పెట్టు విను, నీ మనసు పులకించే విధంగా ఒక శుభవార్త అనేది నేను అందించబోతున్నాను. నా ఆశీర్వాదం నిన్ను తాకింది బిడ్డ. ఈ శక్తి స్వరూపిణి అయిన వారాహి నా శక్తినంతా నీకు దారబోసి ఆశీర్వదించాను. ఇక ఎలాంటి చెడు అనేది నిన్ను అంటదు. శత్రువులు నిన్ను హింసిస్తున్నారు కదా, నీ మంచితనం అనేది అదుసుబా చూసుకొని నీ సాయం పొందేవారే ఈరోజు నిన్ను దూరం పెట్టారు. నీకు వెన్ను వెన్నుపోటు పొడుస్తున్నారు. నిన్ను పైకి రానివ్వకుండా తొక్కేస్తున్నారు. నువ్వు ఎదుగుతున్న ప్రతిసారి కూడా వెనుక నుంచి లాగుతూ ఉన్నారు. వాళ్ళ నుంచి నిన్ను నువ్వు కాపాడుకుంటూ ఉన్నావు కదా తల్లి. ఈ కష్టాలన్నీ కూడా నీకు ఒక పరీక్షలు మాత్రమే. నువ్వు ఎప్పుడైతే ఈ అమ్మని నమ్మావో అప్పుడే నీ కష్టాలు తీరిపోయాయి. ఇక ఎవరికి దేనికి భయపడాల్సిన అవసరం లేదు, దేనికి కూడా దిగులు చెందాల్సిన అవసరం లేదు. నువ్వు అందరి కోసం ప్రాకులాడుతావు, అందరి కోసం ఆరాటం చెందుతావు. నీకంటూ ఏది నిలుపుకోకుండా నా అన్న వాళ్ళకి అన్నీ చేస్తావు. కానీ ఈరోజు వాళ్ళే నిన్ను పట్టించుకోవటం లేదు కదమ్మా. నీ పరిస్థితి కొంచెం తగ్గింది, క్షీణించిందనే చెప్పవచ్చు. నువ్వు వాళ్ళని వాళ్ళకి నువ్వు సరితూగవని నిన్ను దూరం పెట్టారు. ఆ విషయం కూడా నీకు తెలుసు. నిన్ను హీనంగా చూస్తున్నారు. వాళ్ళ ప్రవర్తన నీ మనసుకు చాలా బాధ అనేది కలిగిస్తుంది.
ఒంటరిగా కూర్చొని గతాన్ని తలుచుకొని బాధపడుతున్నావు, ఏడుస్తున్నావు. నువ్వు ఎంతగానో ప్రేమించావు కదా, వాళ్ళ కోసం నువ్వు పడని పాట్లన్నీ పడ్డావు. కానీ బిడ్డ, ఈరోజు వాళ్ళ మాటలకు నువ్వు చాలా బాధపడుతున్నావు. నువ్వు కార్చిన కన్నీళ్లకు నా పాదాలు తాకాయి, నా మనసు కరిగింది. నా భక్తురాలువైన నీకు నీ కన్నీళ్లు నా చెంతకు చేరాయి. నా భక్తురాలికి ఇంత కష్టమాని నేను ఎంతగానో వేదన చెందుతున్నానమ్మా. అందుకే నీ మనసుకు ఊరట కలిగించేలా, నీ మనసుని ఆరుదలు చెప్పే విధంగా ఇవన్నీ కూడా నీ కష్టం తొలగిపోతాయని చెప్పి నీకు ఒక కొత్త శక్తిని అందించటానికే వచ్చాను. ఇక మనసు పెట్టి విను. నీ తల్లి ఏది చెప్పినా నీ కోసం కదా. నువ్వు తలపెట్టిన ఏ పనిలో అయినా ఇక విజయవంతంగా పూర్తయ్యేలా చేస్తాను. నీ ఒళ్ళు పులకించే విధంగా ఒక శుభవార్త అనేది నా ఆజ్ఞతో నీకు చేరుతుంది. ఇంతకాలం నిన్ను హేళన చేసిన వారు, నిన్ను అవమానించిన వారు, నిన్ను బాధ పెట్టినవారు బాధ పెట్టిన వారు కూడా నీ ఎదుగుదల చూసి ఆశ్చర్యపోతారు. వాళ్ళ దగ్గర నువ్వు చేయి చాచాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడు నీ దగ్గరకు వచ్చి చేయి చాచేలా చేస్తాను. నువ్వు కాదనకు, వాళ్ళ చెయ్యి చాచినాక నీ సాయాన్ని అందించు. నీ యొక్క మనసు అనేది కూడా అంత మంచిదిలే. నీ మనసు ఎప్పుడూ నిర్మలంగా ఉంటుంది, చాలా సున్నితంగా ఉంటుంది. అందుకే నీ మంచి మనసుకి తగ్గట్టు నీ జీవితం కూడా బాగా చేస్తాను. ఎప్పుడు కూడా నీ మనసును నిర్మలంగా ఉంచుకో. ఇక నీ జీవితంలో ఎలాంటి పనులైతే కూడా విజయవంతం చేయాలో అవన్నీ చేసే బాధ్యత నాది. తల్లి, ఈ తల్లి ఆశీర్వాదాన్ని పొందగలిగిన నా భక్తురాలి మొహంలో ఆనందం చూడాలనే నా ఆశ. ఒక శక్తివంతమైన వెలుగు అనేది చూడాలనేదే నా ఆకాంక్ష. అందుకే నీ యొక్క బాధని తొలగించాలని ఇంత దూరం చెబుతున్నాను. ఇక ఈ శక్తి స్వరూపినికి తిరుగుంటుందా? నీ శక్తియే నీకు అండగా ఉంది. అపజయాలు నిన్ను అంటవు, భయాలు నిన్ను బాధించవు. ఇక బాధపడాల్సిన అవసరం లేదు. నీ దారిలో అన్నీ కూడా ఇక అన్నీ కూడా మంచి శకునాలే కనపడతాయి. నీ జీవితంలో ఇక ఆనందాలు వికసిస్తాయి. తల్లి, నా ఆశీర్వాదం నీ జీవితానికి ఒక గొప్ప వెలుగు కాబోతుంది. ఈ యొక్క వీడియో నీ కంటపడింది, ఈ అమ్మ వాకు నీ కంటపడింది అంటే నువ్వు అదృష్టవంతురానివే. నా ఆజ్ఞతోనే ఇది జరిగింది. ఈ తల్లి నేను అందిస్తున్న ఆశీర్వాదం, ఈ తల్లి ఆశీర్వాదం నీకు ఉండగా నీకు దేనికి కొద ఉండదు. ఈ తల్లి శక్తి అనేది నీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది. ఈ పండగకి నీకు శుభాకాంక్షలు చెప్పాలి బిడ్డ. ఎందుకో తెలుసా? నీకు అర్థం కాలేదా? మూడు రోజుల్లో నీ తలరాత మారబోతుంది. నేను ఏదీ మాట్లాడను, అన్నీ చెప్పే చేస్తానమ్మా. ఎన్నో కష్టాలు పడుతున్న నీకు, ఎన్నో బాధలు అనిపిస్తున్న నీకు మనశ్శాంతి లేకుండా ఉన్నావు కదా. ఒకరు మారాలి అని చెప్పి ఎదురు చూస్తూ నువ్వు ఎంతగానో ఎదురు చూసి అలసిపోయావు. ఇక నీ కష్టాలు తీరాయి. మూడే మూడు రోజుల్లో నీ యొక్క కోరిక తీరటమే కాదు, నీ భవిష్యత్తే మారబోతుంది. ఒకరి గురించి ఆలోచించి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు.
మనసంతా కూడా నీకు ఒక రకమైన ఆ గందరగోళ స్థితిలో ఉన్నావు కదా. నీ యొక్క రోజులు అనేవి దినదిన గండాలుగా మారాయి. నూరేళ్ల ఆయుష్లా నువ్వు గడుపుతున్నావు. ఇక ఆ యొక్క కాలం గడిచిపోయింది. ఇక రాబోయేది సంతోషకాలమే. నీ యొక్క ప్రశ్నలన్నిటికీ కూడా నేను ఒక్కొక్క దానిగా సమాధానం చెబుతాను. కాబట్టి ఎలాంటి సందేహం అనేది వద్దు బిడ్డ. నీకు ఈ అమ్మ ఆంతర్యంపు గ్రహించినావంటే ఖచ్చితంగా నీ జీవితం బాగుంటుంది. ఇక ఎలాంటి ఆందోళన ఆలోచన పెట్టుకోవద్దు. తల్లి, నువ్వు కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. కష్టాలు వచ్చినప్పుడు కాలాన్ని తిట్టకు. నాకే ఎందుకు ఇలా అవుతుంది అని ఒక్క మాట అనేది గుర్తుంచుకో. నాకే ఎందుకు ఇలా అవుతుంది అనే మాట పక్కన పెట్టి కాలం ఖచ్చితంగా నాకు మంచి చేస్తుంది అని నమ్మకంతో ఉండు. కాలం మంచి ఆటగాటికే పోటీ ఇస్తుంది. చేతగాని వాళ్లకు పోటీ ఇవ్వలేదు కదా. అందుకే నిన్ను ఆడి చూసి గెలవమని, నీ జీవితం గొప్పగా మార్చుకోమని నీకు ఈ కష్టాలు ఇచ్చింది అని గుర్తుంచుకో. ఇక కోపంలో నువ్వు మాటలనేది తూలవద్దు. కోపంలో వచ్చిన మాటలు పట్టుకుంటే మనసు అనేది విరిగిపోతుంది, బంధాలు తెగిపోతాయి. అదే కోపం వెనక్కున్న బాధను తెలుసుకుంటే బంధం నిలబడుతుంది, కోపం అదుపులో ఉంటుంది, నీ యొక్క విలువ కూడా పెరుగుతుంది. అలా ఉండగలగాలంటే ఒక ఆయుధం అనేది నీ చేతిలో ఉండాలి. ఆ ఆయుధమే చిరునవ్వు. ఎప్పుడు కూడా చిరునవ్వు, మౌనం అనే ఆయుధాలను చేతిలో పట్టుకో. మౌనంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు, ఏ సమస్య అయినా పరిష్కరించుకోవచ్చు. అంతేకాని కోపంలో ఏది సాధించలేవని తెలుసుకో తల్లి. వెనక్కెళ్ళి నీ గతాన్ని మార్చుకోకలేకపోవచ్చు, కానీ ముందుకెళ్ళి నీ భవిష్యత్తును మార్చుకునే అవకాశం నీకే ఉంది. ఆ అవకాశాన్ని నువ్వు వదులుకోవద్దమ్మా. కాబట్టి భవిష్యత్తు ఎలా ఉండాలి అనేది నీ యొక్క ఆలోచన శక్తి మీద ఆధారపడి ఉంటుంది. ఎవరి నుంచి ఏది ఆశించకు, అది నీ ఆనందాన్ని చంపేస్తుంది. ఒకరి గురించి ఆలోచించకు, అది నీ ప్రశాంతతని పాడు చేస్తుంది. విజయం సాధించాలంటే అదృష్టవంతులు అయి ఉండక్కర్లేదు. కష్టపడి పనిచేసే ఒక సామర్థ్యం, అలాగే కష్టపడే పనిచేసే ఒక మనస్తత్వం ఉంటే చాలు తల్లి. ఆ మనస్తత్వం నీలో ఉంది. నువ్వు ఖచ్చితంగా ఈ రోజు కాకపోతే రేపు విజయం అనేది సాధిస్తావు. ఇక నువ్వు బంధు బంధాలకి బంధుత్వాలకి ఎంతో విలువనిస్తావు కదా. ఈ రోజుల్లో బంధాలు బంధుత్వాలు అంటూ ఏమీ ఉండవు. అవసరం ఉన్నవాడు వాడుకుంటూ ఉంటాడు, లేకుంటే దూరం పెడతారు. కేవలం ఒకరితో ఒకరు అవసరం మాత్రమే అవసరం మాత్రమే నటించేలా చేస్తుంది. కానీ నీవు మాత్రం బంధాలకి విలువిస్తూ ఉంటావు కదా. ఎవరు ఎలాంటి వారు, ఏ సమయంలో ఎలా ఉండాలి అని తెలుసుకొని నడుచుకో. మనసుల్లో కత్తులు దాచుకొని మాటల్లో పువ్వులు రాల్చే మనుషులు చాలా ఉన్నారు, వారితో జాగ్రత్త.
రేపటిపై ఆశ లేకపోతే ఎలా చెప్పు? రేపటి గురించి ఆలోచించి ఆశపడు. ఇప్పుడు నిరాశ చెందినా రేపు బాగుంటుంది అని ఆనందపడు. నిన్నటి నిరాశకి కారణం ఏంటి అని ఆలోచించి దానిని సరిదిద్దుకుంటే రేపటి ఆశ అనేది నీకు ఆరంభమవుతుంది. మంచితనం మల్ మరీ ఎక్కువైందనుకో, నీ వాళ్ళే నీకు శత్రువులు అవుతారు. కాబట్టే ఎప్పుడు సందర్భాన్ని బట్టి ఎలా ఉండాలి అనేది నువ్వు తెలుసుకోవాలమ్మా. గెలిచినవాడు ఏం చెప్పినా వింటారు, ఓడినవారు భగవద్గీత చెప్పినా చెత్తగానే అనిపిస్తుంది. అందుకే నువ్వు గెలిచి చూపించు, గెలిచి మాత్రమే ఈ జనాలకి నిరూపించు. ఇక చెప్పాను కదా బిడ్డ, నీ జీవితం మూడు రోజుల్లో అద్భుతంగా మారుతుందని. ఇక ఈ అమ్మ ఆశీర్వాదం నీకున్నంత వరకు ఏ దిగులు ఉండదు. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.